అబ్బా చేపలేంద్రు, ఈ చేపనే దీని పని చెప్తా. అబ్బా చేపలు బాగానే ఉన్నట్టున్నాయి. అబ్బా రెండు కిలోల చేప బాగా ఉన్నారు కొడుకు, చేపలు పెద్దగా ఉన్నారు కొడుకు. అబ్బో దండిగా ఉన్నారు చేపలు. అరే అబ్బా కచ్చారా కొడుకు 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 వచ్చారా. ఇక మామూలు దొరకత్తా పోరాళ్ళు దొరకత్తా. అమ్మ ఆటలు చేపలు మరో కొడుకు పెద్ద పెద్ద పోరగాళ్ళ దొరకత్తా. ఇట పని చేస్తా ఇక ఇట్ట నడ ఇండోళ్ళకి అంత వల్లే. అమ్మో అమ్మ
పాతియే అకే కే కే అప్పంది పాతియే అకే కే కే అప్పంది పాతియే అకే కే కే అప్పంది పాతియే అకే కే కే. అరే అవురా, మన ఆన్లైన్ దగ్గర డాన్స్ చేస్తే స్టేజ్ మీద ముంగటున్న వాళ్ళు నవ్వి అయిపో పట్టాలి.
అరే రసూలుగా, ఈ ముడ్డు ఊపే స్టెప్ నేను చేయరా, అంత నాకు మానవ అనిపిస్తుంది.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, అది ముందు చెప్పాలి కదా.
అరే సురేష్గా, నువ్వు భలే ఉన్నావేంద్రా, మగ ఎదురుగా చేయడం నడుతుందారా? మళ్ళీ రేపే యాన్యువల్ డే.
అరే ఆడు ఊపపోతే నేను ఊపుతా తీరా ముడ్డి.
చేవారి నీకు ఊపరు ఆడే బరాబర్ ఊపుతాడు.
అరే రసూలుగా నేను ఊపరా, అంత అదేటో ఉన్నది.
సరే ఇప్పుడు ఊపా అయితే మనీ వాడు ఊపుతాడు.
ఊప
చోట్ నాకు మందులో మానవ అనిపిస్తుంది, నేను ఊపా.
అరే సురేష్గా, ఇది కోపం అనుకో కొట్లాడనుకో, నువ్వే మంచి ఊపుతావు ముడ్డి. ఊపు ఊపు. అప్పంద పాతియ అకే కే కే అప్పంది పాతియ అకే కే కే. ఆ మంచి ఊపుతున్నారా? అప్పంద పాతియ అకే కే కే అప్పంది పాతియ అకే కే కే.
అరే అవురా నీ దాని తెలవన మా బాయిలో పట్టని చేపలనే పడదాం పార్రా, ఇట్లనే పిసి పిసి ఎగురుతారా.
ఏంది
ఈ టైం కంటే వీళ్ళ చేపలకేందే, మాకు రేపు స్కూల్లో దావత్ ఉంది, మేము డాన్స్ ప్రాక్టీస్ చేసుకుంటున్నాం.
అరే స్కూల్లో దావత్ తర్వాత చేసుకుని పార్రా, బొచ్చడి చేపలున్నారా మా బాయిలో పడదాం పార్రా.
ఏమన్నా మేము మంచి ఇంట్రెస్ట్ పెట్టి డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాం, మమ్మల్ని గెలకగలవు. రేపు స్కూల్లో మంచి డాన్స్ చేయకపోతే ఎవరు చదివుతాయి? మా అందరికీ చదువుతుంది.
అరే అవ్వతో రా అని చూరు కొట్టి మా బాయిలో లెక్క పెట్టచ్చురా, ముప్పై రావులున్నాయి. అవిటి ఇలా తిన్నారనుకో రేపు పొద్దున మీ స్కూల్లో డబల్ డాన్స్ చేస్తారా మీరు. పారి పోదాం పారి.
అరే చేపల కట పోదాం పారా.
మనియా చేపలకి పోతావురా? రేపాడ మన క్లాస్ గర్ల్స్ బరసూరి మేఘ మేఘ అనుకుంటా సాంగ్ చేస్తురట. మనం వాళ్ళకన్నా తక్కువ చేసినాం అనుకో, వాళ్ళు కామెంట్ చేసుకుంటూ ఇజ్జత్ తీస్తారు. మనం తగ్గుడే వద్దు. అరే మనం డ్యాన్స్ ప్రాక్టీస్ చేద్దాం పట్రా.
ఈ నలుకుంటాడు తిండికి మరిగిండ్రా.
మరి మీ ఇష్టం.
ఏ రా ఎప్పో నువ్వు మంచిగా ఏ చేయరా. అప్పంది పాతియ అకే కే కే.
అరే ఆవురా, మీ డాన్స్ మీకు కొంచెం పుణ్యం ఉంటుంది. రారా, ముప్పై రావులు అంటే మామూలేనారా, మనిషికి రెండు మూడు వేసుకోవచ్చు, తిని తిని ఇంటికి పట్టుకపోవచ్చు. రారా కొద్దిగా పోదాం.
అరే చేపలట పోం పారా.
అరే ఆవురా. అరే డ్యాన్స్ ప్రాక్టీస్ చేయమా చేపలు ఆడమా?
అరే డ్యాన్స్ ప్రాక్టీస్.
అరే నువ్వురా
డ్యాన్స్ చేద్దాం.
పా మనకి
బాయ్.
అవు విడిచిపెట్టి పోతున్నావేంద్రా?
అరే కాదురా, భీమన్న ముప్పై రావాలనే నాకు పాడం అవుతుందా? అయ్యా పోంపారి
పారా మనసు.
అరే
అరే మరి డ్యాన్స్ ఎట్లరా?
పొడా, చేపలు తిన్నాక బలం వస్తుంది. నైట్ ఒక రెండు గంటలు ఎక్కువ చేద్దాం ఫ్రెండ్స్. నడే
సరే పో.
గది లెక్క నువ్వేంద్రా దాన్నే పట్టుకొని ఎగురుతాడు నాడు.
కాయా పోదాం పోదామంటారు, మరి ఎట్లా పడతాయా చేపలు?
అరే మొదటికైతే ఓన్ రారా, బాయిలో ఏ మూలకున్నా నేను దొరకబట్టుకతారా. ముప్పై చేపలు ఏంద్రా పట్ట పట్ట అందుకోవచ్చు.
కాదే భీమన్న, నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడుతావు రీతిలో ఏం లేదు. గా నీళ్ళగా చేపలు దొరుకుతాయి ఆ చేతికి, అవి ఎటో ఎటో ఉరుకుతాయి.
చేపల దగ్గరికి వెళ్ళి పోతావా నువ్వు? చేపల ఇంటి దగ్గరికి వస్తాయా?
అరే ఎట్లా పడతా నీకేంద్రా, చేపలు దొరకబడితే అయిపోయారా, రారా మీరు.
బర్రగా తరువు పట్టాడు అనుకుంటున్నావా? ఆడే అది చేపల నీళ్ళ రాజమేడా, ఎట్లా పడతావు మీరు?
అరే నీకెందుకు టెన్షన్, అంగితోటి పడతారా అంగి పిట్లా.
అవేంటా చిన్న చిన్న బుడ్డరకులు అనుకుంటున్నావా ఆ అంగిలో పెట్టేటందుకు? పెద్ద పెద్ద రావులు ఆ అంగిలో దొరకాయి.
భీమన్న నువ్వేమన్నా అనుకోయే, ఆ పెద్ద పెద్ద రావులు పట్టాలంటే పక్క వల కావాలి.
మరి వాళ్ళకి ఎడుకోదామురా.
కర్ణాకరణ దగ్గర ఉందే వాళ్ళ.
రైటేనే పోంపా.
ఉన్నదా దగ్గర?
ఉంది ఉంది.
సరే నేను అందువల్ల కత్తరా మరి.
పా
మన అందరం పోంపా,
ఇక దా.
అందరం పంపా.
అరే కరుణాకర్గా, కరుణాకర్ అరే ఇదారా.
గిటచ్చిర్రు ఇవాళ.
సరే కానీ నీకు రోళ్ళు ఉన్నట్టుగా
ఓ ఇప్పుడే చిక్కి ఆడ ఆరేసిన
దాన్ని పట్టుకుంటా పోందా నడు.
చేపలు పట్టద్దాం.
అరే మా బాయిలో
అదా
చేపల చేపలు ఎక్కడి
అరే ఒకడు ఉన్నాయి రారా, ఇట్లా ఎందుకు రిస్తారా మీరు? రమ్మన్నప్పుడు వచ్చేదానికి అవల పట్టుకోర్రా.
ఆయనతో వాళ్ళ సెర్లు అయితే కట్టిపోయావుగా, దండ వ్యాపారం అవుతాం.
కాదా కర్ణాకరు, రమ్మన్నప్పుడు అత్తదేమవుతుంది? షెర్ల ఎత్తే మాకు దండగా తెలదా? అన్ని ఇచ్చి అడుగుతావు.
అన్న సెర్ల కాదు, బియ్యన్నలో బాయలు ఎత్తున్నాం, చక్కగా వల పట్టుకొని రాపో పోదాం.
ఏదో ముచ్చట ఫస్ట్ చెప్తా అయిపోతుందిగా, ఊరిస్తారు ముచ్చటను. పారి పట్టుకత్త పారి.
సరే నేను పట్టుకోర్రా తొందర.
జల్దా జల్దా.
దుక్కిదిరా. మళ్ళీ ఇక్కడికి చూసిన ఇంకో ఆడోటి దుంకిదిరా. అటైతే రెండు కిలోలు ఉన్నాయి, అంత కళ్ళ నిండా చూసినరా.
అన్నా వాళ్ళది
కర్రీగా పోలే
అందుతుందా వాళ్ళ?
అందులో పెట్టి పెడతాం ముందురా దుక్కు.
అందులో
ఫస్ట్ ఇటు ఆడదాం, తర్వాత ఇటు ఆడదాం.
ఓకే
చేపనే చేప చేప
అవు ఉర్ర గుర్రి
బొమ్మనే బొమ్మనే అది బొమ్మనే దునికే
జరి దుంకే నువ్వు అన్నీ పోయినాక
ఆగుర్రా కొద్దిగా మీరు. కట్టు. అరే ఒక కట్టిరా, కట్టి కట్టి
కట్టినా నాక ఇది సరిపోతా
ఇంకా పెద్దదాన్ని కూడా పెద్దదాన్ని కూడా
ఇదా
ఇక మొట్ట ఒకడు ఉందో
నాకు లేదే.
ఏదో ఒకటి ఈరా తెలియరా. అరే కర్ణిగా ఓలా ఎచ్చేపటికి ఇద్దాంరా.
ఇప్పుడే ఎత్తింగా ఇవాళ అవి బేరు పట్టలేవు చేపలు. ఒక రెండు గంటలు అటు పోయేద్దాం, వచ్చినాక గప్పుడు చేపలు పడతాయి.
అరే కర్ణిగా, అరే గంటన్నర అవుతుంది పోదామారా, పడ్డాయి కావచ్చురా.
అన్నా నీకు అంటే కోపంగా నీకు కూర్చో అదిగా ఆ వాడా దడ అంటే కోపంటలేవో
గింతసేపు అవుతుంది పడయాయే, గంటన్నర మనం వాలేసి పా తీసుకొద్దాం.
అవురా సూరజ్ నువ్వు వద్దే కనకరన్నా టకన పోదాం పాయే. పడ్డాయి పడ్డాడు తప్పించుక వ్యక్తి ఒక్కటి కూడా దొరకదు మళ్ళీ మనకు.
అరే ఆయన ఆయన ఇంకొక అర్ధగంట అవుతావుతారా? ఒక్క చేప ఆడితే ఎవరు ముక్కలు పెడతావురా? ఇంకొక చేపలు ఎక్కువ పడతాయి. అవును
బియాన్న చేపలు ఎన్ని పడ్డా ఓ రెండు మూడు వండుకొని మిగతా అన్ని పాలు వేసుకుందామే.
చెట్ గట్టెట్లుంటుందిరా. పంచుకుంటే ఏం లేదు, వండుకుంటే మొత్తం వండుకుందాం. ఇక పంచుకుంటా అంటే నాదో పాలు నా వాళ్ళదో పాలు, రెండు పాలు వస్తాయి నాకు మరి.
అవురా నువ్వు అనుకుంటా అంటావు, ఆడ నా ఓలొక పాలు నాకో పాలు అని ఆడెత్తుకపోతావు, ఇక నాకేం మిగిలేరా? అంటే నా బావి నా చేపలు అట్టుదేనా ఇక నాకు?
అన్న ఇప్పుడు ఆడ చేపలు పడ్డేది తెలియదు, వాళ్ళేదో తెలియదు, మీరు ఎందుకే ఉత్తా కొట్లాడుకుంటుర్రు? ఇప్పుడు వచ్చి ఈడ ఉత్తా కూర్చున్నందుకే పోయి చేపలు చూద్దాం పారి. లేవురు
రా కర్ణిగా,
ఆడ చూసినాక అప్పుడు కొట్లాడదాం పారి.
అప్పుడు నాకు నాలుగు పాలు నాకైదు పాలు నువ్వు ఎట్లా పరి.
ఆడ ఎన్ని చేపలు పడ్డాయో తెలియదు, ఏమైందో తెలియదు.
ఇక్కడ
మరి లేకపోతే ఇటు చూడలేవరా ఇడేమంటున్నావు.
పా
యారా అరే సంచిరా సంచి సంచి.
అవు పడ్డది
ఇంకో
పడ్డది పడ్డది.
పడ్డారే.
ఇచ్చు ఆ ఒక్కటి.
అవును అవును
నీ అక్క
ఆగుతలేదేంది?
ఆగుతలేదు, ఈడ ఈడ కొట్టుకుంటున్నాయి ఇవి.
అవు
అరే నీ అక్కది రెండు కిలోలు వెళ్తుందిరా.
అవు
ఏ బడా ఆగు
ఇది ఆగుతలేదు, ఇది బాగా మొండిది ఉంది ఇది చేప.
ఈ దొంగ చేపలు పడని ఈ వలకు వలయ్యి దొంగ, ఈ వలకు వలయ్యే
పట్టు పట్టు.
వలది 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 మళ్ళెద్దు
అమ్మా బొల్లకాయ బొల్ల ఎలుకు తిరపా.
వలది ఇయ్యే
అరే ఒళ్ళకి తిరిగి పారా బాయలు పడతాయి రాకు గట్టిగా పట్టరు ఇట్లా
తీసి వల తీసి మళ్ళీ మళ్ళీ
గట్టి దగ్గర కొట్టుకో.
మళ్ళీ ఇయ్యి.
తీత గడ్డ చిక్కు తీసి నాకు చేద్దాం పారా.
గొడ చేద్దాం పని.
ఆగుతలేదు.
అవురా
అది ఆగుతలేదేంది? ఆగుతలేదు. ఏ సత్తాయి సత్తాయి. అయ్యో చంపినావా?
సావాలనే గారు
ఏ
ఆగుయా
చచ్చిపోయా
ఆగు ఒళ్ళంతా చిక్కు.
చచ్చిపోయా.
సావాలనే గారు.
సరే ఆగుతలేదు.
ఆగురా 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 ఏ ఎగిరిపోతారా.
ఆగు నేను పెడతా నీకు అన్ని ఆగమని చెప్తావు. అది తెలియదు ఎన్ని రోజులు ఎన్ని పట్టలేదు నేను చేపలు. ఆ చెట్ల కింద ఉండిపోరు మీరు నీరకు. ఇప్పుడు మేము వేసేస్తాం. అయ్యో బియ్యన్న ఇప్పుడు వేద్దాం, పొద్దులా వద్దాం మళ్ళా.
సరే పారా మళ్ళా కడదాం పారా.
అరే చేపలు అమ్ముదామారా? అన్నా అన్నా చేపలు కుక్కలు ఎత్తుకపోతున్నాయి.
ఓ పోడా చూడవారా
చూడవారా నీ మంక.
మరి పోరాలక ఏం మాడుతున్నారా అంటే చూడు వాళ్ళు అట్లా కన్నేరా చెప్పిన
నేను ఇప్పుడే నేను ఇట్లా చూసారు కందుకొని ఉరుకుతుంది.
సర్తమాల రోగం తిరగాలి నీ పోరగాల వాడు ఏమిరా
అటు ఉరికింది.
మీరు ఏం మాడుతున్నారా? నీ పొత్తు కాడితే నేడు చూడు ఆశ పెట్టుకున్నావు ఆశంతా కన్నా ముంచురు
గట్ల ఎత్తుకపోయినాయి.
అదే
ఇంకో మెంగడ కూర్చున్నా కుక్కలు గిడికొచ్చి ఎత్తుకపోయినాయి అంటే.
ఈయన ఉంటారు కారా.
నిన్న ఉంటే ఏం చేస్తురా?
నేను చూసారుకు లప్కా ఉన్నాయి.
గట్ల అసలు అన్ని అసలు చేస్తారు.
అరే ఎటు ఉరికినా కుక్కలు?
ఒకటి గట్ట ఒకటి గిట్టు ఉరికింది.
అరే కర్రీగా నువ్వు అడుగురా నువ్వు అటు చేస్తా.
ఎంత వాటి కూరుకునే అవి పట్టుకొని.
ఏం కాదు బాధపడకుర్రి, పడే ఇప్పుడు వారైతే ఇంకా
ఏం బాధపడకురా, మిమ్మల్ని కావాలంటే గందుకే నారా. ఎంతమంది వాళ్ళకి వచ్చిర్రా, నేను ఒక్కరు పట్టుకున్నా అయిపోగారా. నీ గోసగా ఆల్పను చల్ అంతం ప్రాణమంతా పోరాలుగా ఏం మనుషులు అర్థం కాదు. ముగ్గురు నలుగురు మనుషులున్నారు గాడిదల గాడిదలు.
అన్న ఇట్లా అవుతుందని మేము అనుకున్నామా?
అన్న మేము అసలు కుక్క వచ్చింది చూడనే చూడలేదే, ఆడే దానిగాడు చూసిండు. మేము మీరు అలగాడుతురు చూడు, అది చూస్తున్నాం.
బియ్యం నీకు అంటే కోపం కానీ గీలేడానికి పిలిచావు చెప్పే, ఇలా ఊరు కాలేదు పిల్లలేవు అది. ఇలా వచ్చేసి చెప్పే ఇప్పుడు ఒటికే కూసురుగా మనం చేసుకోపోదాం అదిగా.
ఏం చేయాలరా, చేపలు ఉన్నాయి పోరాలు కడుపుడు తింటే మంచి ఆది చేస్తారా అని తోలుకొచ్చిన. అసలు మీరు రేపు ఇల్లు ఏం కాపాడతారు, ఈ చేపలే కాపాడలేదు. చీ నీ బతుకులు పాడవాడ ఎందుకురా?
నువ్వు మర్యాద కొద్ది మాట్లాడే, మేము అక్కడ డాన్స్ చేసుకోవటం వాళ్ళు పిలిచినావు, కుక్కలు గిట్ల మేము చెప్పినావు ఏం ఎత్తుకోమని ఆ చెప్పినావారా?
ఏ చెప్పలేం.
నువ్వే పిలిచి
ఏదో తింటున్నా పిలిచినా.
ఏం లాభం లేదు చెప్పి అన్న, నోటికాడ బుక్ ఎత్తిపోయింది. పోదాం పా ఇక, ఈ పోరాణ సోపుది పట్టకు లంగా సోపుతా అంత నడు.
అంటే బియ్యన్న మేము రాందే పోతావా నువ్వు?
ఇక పోతే ఏం చేయమంటారా మీరు? వచ్చే లాభం ఉన్నారా?
అయితే మేము ఎట్లా వచ్చుడే?
ఎట్లా రారు, మేము చేస్తారా కానికి?
అగో ఎటు వేర్రు? రావురా రావు, నేను ఎత్తున్నా. ఏంటి రావి ఎక్కడేసిరు?
చేపలు
అమ్మతోడు ఇవి ఎడ ఉన్నారా? పెద్ద నూనె చేపలు
కొనుడు ఎక్కడిదే, గల్ల బాయలుంటే నలుసుకొచ్చినాం.
ఊరిని మీరు భలే మనుషులు ఉన్నావురా. అయితే కానీ కోసి పాలేసుకుంటారా లేకపోతే మీరే అనుకుంటారు అందరు కలిసి?
పాలు వేసుకుంటా. అరే పాలు వేసుకుందాం.
ఏంద్రా పాలు వేసుకుడా? పాలు వేసుకుంటే మంచికి పావు కిలో కూడా రాదు. ఏమంటారా? అంతేగా, మంచిగా అందరం కలిసి వండుకుందాం.
అంతేరా
అనుకుందాం.
ఆనే అద్దా అంటుంటే ఇంకా నాలుగైదు చేపలు పడిపోనారా. ఇప్పుడు మంచికి పావు కిలో ఊరు రావు, ఎట్లా ఎత్తిపోయినట్టు ఉరికత్తిరి.
అరే అంటే మీరు బాగా చేపలు పట్టలేదారా? దొంగతనం పట్టలే అంటే ఇంకోళ్ళు పట్టే మీరు ఎత్తుకొచ్చినారా? అమ్మతోడు మీరు తెలివేరా.
ఏ ఏదో అట్లా చిన్న ప్లాన్ చేసినాం.
సరే ఇంకేదిరా పోం మరి. ఏడుందా మరి?
నువ్వెందుకే?
అరే మీకు చేప ఎత్తా చేపలు మీకు అనొస్తుందా? నీ మంచిగా అంటే పారా పోదాం.
సరే రా మరి.
మరి
అన్న దగ్గర
మామిడి నీ అల్చరాంత పరి పరి.
తిరుపతి
ఏంద్రా?
ఒకసారి ఫోన్ ఇయ్యే.
ఎందుకురా?
ఏ బోరు పడుతుంది చూద్దాం.
దా.
అరే గా ధూమ్ధామ్ ఛానల్లో వీడియోలు పెట్టరా చూద్దాం.
మస్తు ఉంటాయి రాళ్ళు.
చెప్తే నిజం ఉండాలి, కొద్దిగా నమ్మేటట్లు ఉండాలి.
నిజం సాయిలు, నీ మీదొట్టు నా మీదొట్టు. నువ్వు అత్తమ్మ కన్న కళ నిజమైతుంది. ఇప్పుడు ఇక ఎవ్వరితో మాటలు పడాల్సిన అవసరం లేదు.
ఇదే ఫస్ట్.
ఒక్క బియ్యం ఫోన్ చేస్తుండ్రా.
రేపు ఫోన్ చేస్తుండే ఎట్లరా?
అరే బియ్యం మళ్ళీ ఫోన్ చేస్తుండేంద్ర.
అరే ఫ్లైట్ మోడ్ ఎక్కిద్దాం రా.
అరే కూర పట్టుకున్నా తిన్నావారా?
పట్టుకరా తిందాం.
అత్తు నా ఊరు.
తిరుపతి అన్న ఇంకేంత తిరు.
అవురా తినుకుంటే ఎడిపోతుందిరా గంజు. గంజు ఎట్లా అవుతాను ఎట్లా అవుతున్నా గిన్నెలు ఏమన్నా దాదేసుకోటి ఒకసారి సెల్ఫీ దిగినావురా? నాలుగైదేళ్ళే ఇంకా ఫోన్ ఇటీ ఫోటో దిగుదాం ఒకసారి.
అన్నా ఫోటో మా దిగుదాం కానీ నువ్వు ఆ ఫోటో స్టేటస్ ఇట్లా పెడతావా?
అరే ఫోటో ఎందుకు దిగుతావురా? స్టేటస్ కోసం పెట్టడానికైనా నువ్వు మన ఫోటో దిగుతా అంటావు.
అన్న ఇప్పుడు థియేటర్స్ పెడితే పది మంది చూసి పది మాటలు అంటారు. ఇప్పుడు ఇప్పుడు థియేటర్ పెట్టి అవసరమా అని?
అన్న స్టేటస్ పెట్టుడు అద్దే, మనం తిండిపోతలో అనుకుంటారు అంతా.
మన పైసలు మన కడుపు మన ఇట్టం ఎవరైనా కూడా మనకేంద్రా? ఫోటో తీసి స్టేటస్ పెట్టడం అయ్యాల.
అన్నా నువ్వు ఇట్లా స్టేటస్ పెట్టాలి కానీ మేము ఓలం తీరం. అరే లేవుర్రా.
అరే ఫోటో దిగిన స్టేటస్ పెట్టడానికి కూర్చోర్రా, తినుర్రా. మీరు బల పెట్టరా, బల భయపడుతున్నా నాకు అర్థం కాదు. తినుర్రి.
ఫోటో దించే
ఉత్త ఫోటో దిగుదాం.
ఉత్త ఫోటో దిగుదాం కానీ స్టేటస్ పెట్టా కానీ పట్టు పట్టు. ఆగో ఫోన్ బయట పెట్టారు ఎవర్రా?
ఏమోనే.
ఏ ఉత్తంగా అడవచ్చే.
నీ బోరా ఫోన్ రావారా? సరే పట్టు పట్టు. అవురా దేశ్ రా. మావాడు ఫోన్ వచ్చినారు. అన్న చెప్పరా.
ఏడున్నావురా?
ఇగో ఈయనే ఉన్నా సభలో తోటలా.
ఏం చేస్తున్నాడు కాడ?
వేసిన దావతులో కూర్చున్నా.
దావతులు కూర్చున్నావా? అరే ఇప్పుడేం దావతులు?
నువ్వు వస్తావా?
రావన్నా.
మరి జల్దిరా, కూర అయిపోతట్టు ఉంది.
సరే మరి అత్త.
దా దా.
ఓకే.
మీ అన్నని ఎందుకు రమ్మనవే? ఇక్కడ కూర జుట్టు కాడుందా చూడు ఒకసారి కంచుడు చూడు మరి.
అన్న నిన్ను తీసుకొచ్చుడు ఎక్కువ అంటే నువ్వు ఇంకా మీ అన్న రమ్మంటున్నావా? ఏ
అన్న నువ్వేం చేస్తావో తెలియదు, ఇప్పుడు ఫోన్ చేసి మీ అన్నని బంద్ చెప్పి
అంతే.
రాకని చెప్పు.
అరే నాకు అర్థమైంది లేదు, ఇప్పుడు ఎందుకు కుక్క అవుతుర్రు అయ్యాలా? ముందే మాడు బక్క ఉండు, ఒక ముక్క సూప్ వస్తే అయిపోయారా ఆయనకి.
అన్న చూడు ఎంత ఉందో, ఇలా గట్టిగా తిందాం అనుకున్నాం మేము మంచిగా.
తింటారు నేను వద్దని తిను, నాకు ఏ కూర ముక్కలు మీరు తినండి. అరే అన్ని నేను చేసింది నేను, నాకేం కడుతున్నారా?
అన్న వీడు ఒక్కడే పాకలేంటాడే అద్దని చెప్పే.
ఇక మీరు ఇద్దరే కూర్చొని తినుర్రి, మేము మిక్తాం పారా బిగుదాం.
అరే నీ అనగానే అత్త రాడు, ఆ రాడు గాడు తీయరా, ఆడు పాలు విండాలి, ఆగు పాలు విండాలి, బర్రె కడుక్కోవాలి, కుడిది పెట్టాలి. నీ మీరు భలే ఉండేవారు, ఆగమవుతున్నారు, నాకు అర్థం కాదు.
ఇప్పుడు మీ ఎవరు రాడుగా.
అరే రాడు తినిరా మీరు, నీ ఒరిద్దరు ఊకే నాకు దిమాగ్ ఖరాబ్ అవుతుంది. తినరే.
Five minutes later.
అరే మా రాంగ లేచిరేమరా, మామనికి భలే రెస్పెక్ట్ ఇస్తారు మీరు పెద్దలు అంటే. కరే కూర్చోరు కూర్చోరు తినరు.
అరే చేపలారా ఎడికలు పట్టుకొచ్చిర్రా?
ఏందిరా సాబులారా, ఇక మన పొలం గురించి తెలిసే కదా, నిన్న పట్టిరాట మనల్ని వేసుకుని వచ్చారు. కుషడతనం బాగా మన పొరకు. ఆయన కానీ గిన్నె తీసుకుని వచ్చినవరా నేను ఒక్కరమ్మంటే.
అటు బరాబర్ వస్తారు కానీ తిరుపతిగా నువ్వు తినే చేపలు ఎక్కడ తెలిసినారా? అవి మన బాయలే. అవి కరుణాకర్ గారు మీ ఇద్దరం పట్టినాం.
ఏంది మన భార్య?
ఈ పోరాలు ఏ తెలిసానా? ఒలోకి పడితే అరే కావాలంటున్నా ఉంచిరావు, కుక్కలు ఎత్తుకుపోయినా అంత ఎత్తుకొని వచ్చిర్రు వాళ్ళు తెలుసారా?
ఆయన బాయ్. అవునా తిరుపతి అన్న, నీ అత్త నీకేం వస్తుంది? ఈ చేపలు నా వాళ్ళకు పడ్డాయి, నేను తినద్దా? అనే నువ్వెందుకు వచ్చినావు అంటావు? భీమన్న ఇట్లు కూడా నాడేది. ఏ పొరలు కట్టవుటు కంది కట్టవుటు.
అందుకో కట్ట అందుకోరా అందుకోరా.
ఇప్పుడు అన్న అత్తే
పొర అది కొట్టకుర కొట్టకురా.
ఏదో తప్పైంది, ఏదో ఒక పొట్ట గుడి కొరకు చేసిన.
అవురా పొట్ట తిప్పుల కొరకు అంటున్నావు, ఆడ కూర్చున్నాను ఒలకపోతుంది కదా చేపలు పడదాని మీ కొరకారా? కాదురా అడుగు తిద్దును కారా, ఎందుకు ఇట్ట చేసినట్రా?
అమ్మ మాకు ఏం తెలియదు, మొత్తం ధనుషి ఆడే.
అమ్మతోడు మాకేం తెలియదు, మొత్తం తడుస్తాడే.
ఏంద్రా తరుషాడా, మీరు అందరు కలిసే చేస్తారు. ఈడు దాచిపెట్టింది కరెక్టే, మీరు తింటలేనారు ఇప్పుడు?
అన్న దండం పెడతాం ఇంకోసారి ఏమే ఏదో బుద్ధి ఉట్టి చేసినవి.
భీమన్న అందరు దొంగలే, అందరు.
ఏ కర్రాక రాగే, నువ్వేదో మీద కచ్చినావు చిన్న పోరాలని.
అందుకోండి పోరా.
ఏ బీవా నాగే ఇంకో అయింది ఏదో అయిపోయింది, తప్పు అయింది. తిన్నావా కొట్టాడమా చెప్పుర్రి.
అరే ఇంకా దొంగతనం రెచ్చిపోతున్నా బా ఇంకా.
ఏ అరే నువ్వు ఊకురా. ఏందిరా మన భార్య సాపలేవా? పట్టని పొట్టుకుతున్నాయి, మళ్ళీ పట్టుకుని తిన్నావు, నువ్వు బాగా ఉరుకుతున్నావు ఎందుకు?
అరే పెద్దలంగా నువ్వేరా పోరాలు వెనకెత్తుకొని సపడేది తెలుసారా? నిన్నేరా మాలు లేకపోతే ఏంద్రా?
ఏయ్ నువ్వు మంచిగా మాట్లాడా నువ్వు.
అదో మంచిగా మాట్లాడంటే చేపలు పట్టినోడికి వెళ్తుంది బాధ, నీకేం తెలుసే?
ఏందిరా నువ్వు బాగా నువ్వు బాగా చేస్తావు? ఏ చేస్తావు నువ్వు? తింటా పిక్తావు ఇక్కడికి.
వల నాది, వల వల నాది,
నీ వాళ్ళ బొంగుల వాళ్ళ అసలు పై కత్త మీరు నువ్వు తింటా పిక్తావు చెప్పడికలి.
తింటా.
మరి తిను ఇక. ఏ కూర్చోరా.
ఇక ఇలా ఎందుకు రాపోయినాడు?
తింటారా? అరే అడుగుతారా చేపలు వారెద్దురు కారా?
నీ షాప్ కూర్చో కూర్చోరా కూర్చో.
నీకేం తెలుసు, ఇక్కడ అన్ని తింటే అయిపోయి ఆడ పట్టితే బాధ ఉంటా మాకు.
బాయలో దిగితే ముళ్ళు కూర్చే నాకు.
ఇగో ప్లేట్ వేసుకో. ఇగో
వేసుకో ఇక పట్టరు.
నాకెందుకు?
అయ్యో కొండ మీద కొండలున్నవి ఏడు కొండల గల్లావాడ, కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లావాడ. ఏ కొండల నీ ఉన్నావో నీ కొండకు
అదే తమ్మ కూర నువ్వే అన్నావురా? కమ్మ కమ్మ ఉందిరా.
నేనన్నిరా తిను మరే, మేము వచ్చి బాగా పడుతుంది.
ఓ సరే గోల్వాలు.
వేములవాడలో వెలసిన దేవా వేములవాడ రాజన్న, గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా.